hydra విధి విధానాలపైన కానీ ఎలాంటి అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా? hydra కు మీ ద్వారా కూడా ఏమైనా చెప్పాల్సిన విషయం ఏమైనా ఉందా?
hydra ఖచ్చితంగా ఎవరికైతే అనుమతులు లేకుండా వాళ్ళు ఇలా ప్రయత్నం చేస్తున్నారో, అనుమతులు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క చర్య వాళ్ళు తీసుకోవచ్చు. భూములు ప్రభుత్వ భూముల్లో ఎవరైనా కట్టినా దాన్ని కూడా కొట్టేయచ్చు. లేకపోతే ఎఫ్టీఎల్ ప్రాంతంలో కూడా అనుమతులు లేకుండా ఎవరైనా కట్టినా కూడా కొట్టేయచ్చు. అంతే తప్ప అనుమతులు ఉన్నా కూడా మేము మా ఇష్టం రాజకీయ కక్షపూరితంగా చేస్తామంటే సరైంది కాదు. అలా కాకుండా ఈ రాష్ట్రంలో ఉండే భూముల్ని రక్షించడంలో కానీ, ప్రభుత్వ భూములు రక్షించడంలో కానీ, చెరువులు రక్షించడంలో కానీ వారు తీసుకున్న ఏదైనా చర్య ఉంటే స్వాగతిస్తాం. కక్షపూరితంగా చేస్తున్న ఉన్నట్టయితే వ్యతిరేకిస్తాం.
గత పదేళ్ళుగా దాదాపు చాలా చెరువులు కూడా మొత్తం అన్యాక్రాంతమయ్యాయి. బీఆర్ఎస్ హయాంలోనూ కూడా బట్టి అని చెప్పి చెప్పారు. దాంతోపాటు త్వరలో ఆ వివరాలను కూడా వెల్లడిస్తామని కూడా ఆయన చెప్పారు.
ఎవరొద్దంటున్నారు? పదేళ్ల ముందున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఎన్ కన్వెన్షన్ పర్మిషన్ ఎవరిచ్చారు? ఏ ఏ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎన్ కన్వెన్షన్ ఇంతకుముందే ఉన్నది కదా. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నది కదా. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొనసాగి ఉండొచ్చు. ఆ పర్మిషన్స్ ఎవరు ఇచ్చిండ్రు, ఎప్పుడు కట్టిండ్రు అవన్నీ? ఇప్పుడు కూడా ఇవన్నీ వాళ్ళు కూలుస్తున్నాయన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కట్టినవి కాదు. పది సంవత్సరాల క్రితం కట్టిన వాటినే వాళ్ళు ఇవాళ ఉంటున్నారు. ఓకే, మేము కొట్టలేదు, నువ్వు కొట్టేస్తున్నావు అంటే మంచిదే, కొట్టేయండి. కానీ రాజకీయ కక్షతో కాకుండా అందరికీ ఒకటే సమన్యాయం ఉండేట్టు చూడండి, చట్ట ప్రకారం చేయండి. కాబట్టి ఇవాళ వాళ్ళేదో లెక్కలు ఇస్తామని చెప్పేసి ఇవాళ యాభై ఏళ్ళు పరిపాలించింది మీరే కదా, పదేళ్ళు మాత్రమే ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ఉన్నది. కాబట్టి ఈ కన్స్ట్రక్షన్లు ఇవన్నీ వచ్చినాయి, ఈ మధ్యకాలంలో వచ్చిందనుకోవడం పొరపాటు. యాభై యాభై సంవత్సరాల నుంచి చెరువుల్లో మిగతా చోట్ల ఆక్రమణలు జరిగినాయి. ఆ ఆక్రమణలకు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే మూలం తప్ప మరొకటి కాదు.
Thank you sir. మొత్తంగా అన్ని అనుమతులతోనే అనురాగ్ విద్యా సంస్థలే కట్టడం జరిగింది. ప్రభుత్వం సంబంధించిన అన్ని అధికారులు అన్ని శాఖల నుండి కూడా అనుమతులు తీసుకున్నాకనే నిర్మాణాలు చేపట్టడం తప్ప ఎలాంటి లేదు. ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మాత్రమే ఫిర్యాదులు చేస్తున్నారు. hydra కూడా అందు hydra కూడా ఇలాంటి చర్యలు పూనుకునే అవకాశాలు కనిపిస్తున్నాయన్నట్టు కూడా, ఎలాంటి తప్పున్నా మాత్రం విద్యా సంస్థలు కూల్చడానికి నేనే దగ్గరుండి చేస్తా కానీ ఎలాంటి తప్పు లేదని కూడా palla rajeshwar reddy గారు స్పష్టం చేసిన సందర్భం చూడొచ్చు. కెమెరా పర్సన్ సంతోష్తో సతీష్, Disha TV, Hyderabad.